ఒక్కసారి గీ ప్లేస్ ఎక్కడిదో సోచాయించుర్రి. సోచాయించి జర నాకు కామెంట్ చేసేయర్రి. ఏందక్క బండి ఎక్కడికో బాగా ఎక్కిస్తాను అనుకుంటారా? ఆ కట్ట ఎక్కడిది, ఆ ప్లేస్ ఎక్కడిదో ఒక్కసారి నాకు కామెంట్ చేయుర్రి. కామెంట్ చేసేందుకు ఆ కనబడుతుందా? మా కరీంనగర్ కా కేర్ ఆఫ్ అడ్రస్ మానేర్ డ్యామ్. చూసే ప్రదేశాలల్లా కరీంనగర్లో the best అంటే ఇది ఫస్ట్గా చెప్పుకోవచ్చు. ఎవరన్నారుల్లా మా కరీంనగర్లో బీచ్ లేదని? ఇప్పుడు ఒక్కసారి పోయి ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యే కరీంనగర్ బీచ్ వీడియోలు చూడుర్లా, మీకు ఎప్పుడంటే అప్పుడే రాబుద్ది అవుతుంది. గట్లుంటుంది మరి మా వాళ్ళతోటి. ఏమనుకుంటారు, మా కరీంనగర్లో బీచ్ లేదంటిరా? చూసుకోరి, ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యే వీడియోలలో చూసుకోరి. ఇక మూడు రోజులైతే మా సైడ్ అయితే కుండపోత వానలు కొట్టినాయి, ఆగకుండా కొట్టినాయి. కొట్టినందుకు నీటి మట్టం అనేది పెరిగి ఎంత సూపర్ లొకేషన్ అయిందంటే ఒక్కసారి ఒక్క నజరెయ్యురి. ఇంకా ఈ ప్లేస్ అయితే మా ఊరి మధ్యలో ఉంటుంది ఉల్లా. అందుకోసమే పోయేటప్పుడే ఒక నజరేసి పోదాము, మంచిగా ఉన్నది కదా వెదర్ అని మా బావ అయితే తీసుకొచ్చిండు. అట్లనే నేను కూడా మీకు చూపెట్టాలి కదా, ఎందుకంటే చూపించకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. గిది ముచ్చట అన్నట్టు నెక్స్ట్ బీచ్ వీడియో కూడా పెడతా, షార్ట్ వీడియో పెడతా. అంటే దూరం నుండే తీసిన, నేను ఎప్పుడు పోలేదు. సో గది ముచ్చట అన్నట్టు ఒక్కసారి మా మానేర్ డ్యామ్ లుక్ చూడుర్రి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ గది మొత్తం చూడకనట మా వాళ్ళు కొట్టుకునేదో కొట్టుకుంటాండ్రు. మా పెద్దోడైతే దూకుతా దూకుతా అంటాండు. అరే ఏం దూకుతావు రా వారి, అదొక వంద గ్రామాలన్నీ తీసేసి లోతు తవ్విర్రంటే ఇంటలేడు. మా వాడైతే కథం నిల్సోని డ్యాన్స్ చేస్తుండ అన్నట్టు. గట్లుంటుంది మరి మా కరీంనగర్లతో.